ఇటీవలి సీజన్లో విజృంభిస్తున్న విష జ్వరాలతో ప్రజలు బెంబేలెత్తుతున్న తరుణంలో ప్రాథమిక వైద్యాధికారి డాక్టర్ సునీత RMP డాక్టర్లు నిర్వహిస్తున్న కేంద్రాలపై తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎటువంటి క్వాలిఫైడ్ కలిగి ఉన్నారు అని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రాథమిక వైద్యులుగా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ ఎం సునీత ఉన్న పాటుగా RMP డాక్టర్లు చికిత్సాలయంలో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని పలు ప్రశ్నలు అడిగి తెలుసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్ళగా విష జ్వరాలతో జనాలు హడలెత్తి ఆర్ఎంపీల వైపు మొగ్గు చూపుతున్నారని, అక్కడికి చేరిన పేషెంట్లను పలకరిస్తూ ప్రభుత్వ వైద్యాధికారులు అందుబాటులో ఉండగా ఆర్ఎంపీల వద్దకు వచ్చి యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ద్వారా త్వరగా తగ్గుతుంది అని, ఈ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవడం సరైన పద్ధతి కాదు అంటూ ప్రథమ చికిత్స ఆలయంలో నిర్వహిస్తున్న వారికి పలు హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే ప్రభుత్వ వైద్యశాలను సందర్శించి తగిన రక్త పరీక్షలు నిర్వహించి సంబంధిత వైద్యం ఉచితంగా చేయించుకోవాలంటూ ప్రజలకు సూచించారు. ఆర్ఎంపీలను సందర్శిస్తే యాంటీబయాటిక్ ఇంజెక్షన్ డైరెక్ట్ గా చేయడం వలన కొంతకాలానికి కిడ్నీలు మరియు పలు రకాల సైడ్ ఎఫెక్ట్లు వచ్చే అవకాశం ఉందని, తక్షణమే క్వాలిఫైడ్ డాక్టర్ గాని లేదా మీ దగ్గరలోని ప్రభుత్వ వైద్యశాలను సంప్రదించాలని వారు తెలియజేశారు.
మండల ప్రజలందరికీ నమస్కారం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దొనకొండ నుంచి మండల ప్రజలందరికీ ఒక సలహా ఇవ్వడానికి మేము మీ మధ్యకు వచ్చున్నాము. ఇప్పుడు వాతావరణంలో మార్పులు ఉండటం వలన జలుబు, దగ్గు, జ్వరాలు, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఈ యొక్క సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కనుక దానికి సంబంధించిన ట్రీట్మెంట్ విషయమై అందరూ కూడా మీ దగ్గరలో ఉన్న క్వాలిఫై అయిన డాక్టర్స్ దగ్గరికి, అంటే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి లేదంటే ప్రైవేటు హాస్పిటల్స్కి మాత్రమే వెళ్ళి మీరు మందులు తీసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాని దగ్గరలో ఉన్న మందుల షాపుల దగ్గర కానీ, లేదంటే ఆర్ఎంపీలు, లేదంటే ఇంటికి వచ్చి సూదులు వేసే వాళ్ళ దగ్గర ఇంజెక్షన్స్ అవన్నీ మనం ఎక్కువగా వేయించుకోవటం వలన ఆరోగ్య సమస్యలు మనకి ఎక్కువగా అవటం మేము గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రజలందరూ గమనించి మీ ఆరోగ్యం కోసం, మీ యొక్క క్షేమం కోసం మేము చెప్తున్న యొక్క సలహాని అందరూ పాటించవలసిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒకానొక టైంలో మనకి షుగర్ సమస్యలు చాలా తక్కువగా ఉండేవి, కిడ్నీ సమస్యలు కూడా చాలా తక్కువగా ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా షుగర్ సమస్యలు, అలాగే కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం మనం అనవసరంగా యాంటీబయాటిక్స్ అనే టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఎక్కువగా వాడటం, లేదు అంటే స్టిరాయిడ్స్ అనే ఇంజెక్షన్స్, టాబ్లెట్లు ఎక్కువగా వాడటం వలన ఇది జరుగుతుంది. కనుక ప్రజలు ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనించి అనవసరమైన ఇంజెక్షన్ల కోసం దగ్గరలో ఉన్న మందుల షాపుల దగ్గరికి లేదంటే ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళవద్దని మీకు విన్నవించుకుంటూ ఉన్నాము.